ఈరోజు Sakshi పేపర్ పరిస్థితి ఏంటయ్యా అంటే, ఒక వీడియో, అది చాలా genuine video, no doubt about it. ఎందుకంటే ఆమె ఎంత కసితో కోపంతో ఆ పేపర్ని తన షాపుకి అంటించి ఉంటే పర్రా పర్రా చించి పడేసిందంటే, చిచ్చి ఈ పేపర్ ఏంటి మా షాపు దగ్గర ఉండటం ఏంటన్న ఫీలింగ్ వచ్చింది నాకైతే. నేను ఇది ఎందుకంటున్నానంటే 2019 2024 మధ్య అండి ఆ Sakshi పేపర్ని ఎంత బలవంతంగా వాలంటీర్ల చేత గ్రామ సచివాలయ సిబ్బంది చేత కొనిపించారు మనందరికీ తెలిసిందే. జీవోలు ఇచ్చి మరి, జీవోల సాక్షి అని ఉండదు, జనరల్ నాలెడ్జ్ కావాలి, కరెంట్ అఫైర్స్ మీద అప్డేట్ ఉండాలి, ప్రభుత్వ పథకాలకు సంబంధించి వాళ్ళకి అన్నీ తెలిసి ఉండాలి, ప్రభుత్వం ఏం చేస్తుంది అంటే వాళ్ళకి ఐడియా ఉండాలి. ఏం బాబా టీవీలు ఉండవా? ఏం బాబా ఆ ఊర్లో ఎవరు పేపర్ వేయించుకోరా? సర్లే వాళ్ళు ఇళ్లలో పేపర్ వేయించుకున్నా సరే వీళ్ళు ఇక్కడ వేయించుకోవాల్సింది. అది కూడా ఏంటిది, బయటికేమో పేపరు, అక్కడ లోపల ఏంటి సాక్షినే వేయించుకోవాలి. ఇలా అడ్డదిడ్డంగా Sakshi సర్క్యులేషన్ తెగ పెంచేశారు. ఎవరు? జగన్మోహన్ రెడ్డి. అది కూడా ఏం చెప్తాడు, రాజ్యాంగబద్ధంగా ప్రమాణ స్వీకారం చేశాడు. ఏమని? తన యొక్క పదవిని తన యొక్క స్వలాభానికి కానీ తన వారి యొక్క బాగోగుల గురించి కానీ ఎక్కడ వాడుకొని అన్నట్టు. కానీ చేసింది మొత్తం అదే. అడ్డదిడ్డగా Sakshi సర్క్యులేషన్ పెంచేసి భయంకరంగా కొన్ని వందల కోట్ల రూపాయలు వర్తున్నటువంటి యాడ్లు సాక్షికి ఇచ్చి మొత్తం వైఎస్ రాజశేఖర రెడ్డి అనబడే వ్యక్తి ఉన్నప్పుడు ఆయన చుట్టూతా ఉన్నటువంటి వాళ్ళు చేసింది కూడా ఇదే, దోచుకో దాచుకో. రాజశేఖర రెడ్డి మరణించిన తర్వాత జగన్ రెడ్డి మీద నమోదైన కేసులు మొత్తం మీరు పరిశీలిస్తే ఏపీలో ల్యాండ్స్ ఎక్కడ కనపడలా, ఉన్న ల్యాండ్స్ అన్నీ కూడా వాళ్ళకి వీళ్ళ కట్టబెట్టే బాబు ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి. మామూలు కాదు అసలు ఆ మహానుభావుడు. అందుకే జగన్ రెడ్డి కూడా ఏమన్నాడు, నా మీద కేసులు నమోదు చేశారు, ఇవన్నీ మెయిన్ కారణం ఎవరు? వైఎస్ రాజశేఖర రెడ్డి కదని చెప్పేసి పొన్నవోలు సుధాకర్ రెడ్డి మీద ఆయన ముందు పెట్టేసి మొత్తం నడిపించాడు. మన షర్మిల కూడా చెప్పింది అదే, రాజశేఖర రెడ్డి పేరు పెట్టించదాకా నిద్రపోలేదు జగన్ రెడ్డి అని చెప్పేసి. చూడు విషయం ఏంటి, వీళ్ళ స్వార్థం కోసం ఏదైనా సరే చేస్తారు. మీకు పీకల దాకా వచ్చిందంటే అప్పుడు ఎవరి మీద అర్థం అన్నట్టు చూస్తారు. ఇప్పుడు ఈ Sakshi పేపర్కి సంబంధించి కూడా అధికారంలో ఉన్న వాళ్ళు కొన్నారు కొన్నారు కొన్నారు, నాటు కొన్నారు, కొనిపించారు కొనిపించారు కొనిపించారు. ఆడదిడ్డంగా యాడ్లు పట్టుకొచ్చున్నారు, బ్రహ్మాండంగా డబ్బులు దోచుకున్నారు, దాచుకున్నారు. ఇప్పుడేంటి విషయం, ఏం చేయాలి?
పేపర్లు ప్రింట్ అవుతుంది, కొనేవాడు లేడు. ఎవరైతే రక్తానికి వస్తే కూడా వైసీపీ అని వచ్చిద్దో, ఎవరికైనా సరే అది గుచ్చుకున్నా కానీ జగన్ జగన్ అని అనిద్దో వాళ్ళు అటువంటిలా Sakshi చేయించుకుంటున్నారు. ఈవెన్ బయట టిష్యూ పేపర్లా వాడేవాళ్ళు కానీ ఏదైనా పొట్టా కడతాను కానీ వాళ్ళు కూడా ఆ పేపర్ వేయించుకోవట్లే. అండ్ ముఖ్యమైన విషయం అండి బాబు, అసలు విషయం చెప్పాలి. ఈ న్యూస్ పేపర్లు ఏవైనా సరే, ఇంగ్లీష్ అయినా తెలుగు అయినా what ever Sakshi ఈనాడు ఏదైనా సరే న్యూస్ పేపర్లకు సంబంధించి దయచేసి వాటితో ఈ తినుబండారాలు అన్నప్పుడు నూనెకి సంబంధించి దయచేసి వాడకండి, చాలా చాలా ప్రమాదం. ఎందుకంటే గ్రాఫైట్ ఉండేది కదా, చాలా చాలా ప్రమాదం అది. పైన అక్షరాలు ఉంటాయి కదా, నల్ల అక్షరాలు, అందులో కెమికల్ ఉంటుంది. అది నూనెతో కలగలిపినప్పుడు పొట్టలో కనుక వెళ్ళిపోతే ఫుడ్ పాయిజన్ అయింది, లేనిపోని ఇష్యూస్ వస్తాయి. సో దయచేసి వాడకండి. బయట ఎక్కడన్నా ఎవరన్నా కానీ మీకు ఆ న్యూస్ పేపర్లో కానీ వాటి కట్టిస్తుంటే, అరే నాయన న్యూస్ పేపర్ మీద కనీసం తగరపు సంచి ఏదైనా నీరా బాబు అని చెప్పండి. ఏమంటారు, ప్లాస్టిక్ పేపర్లు ఉంటాయి కదా, అదే నీరా బాబు అని చెప్పండి. డైరెక్ట్గా ఆస్తిగా తీసుకోకండి. సో విషయం ఏంటి, ఇప్పుడు ఈ Sakshi పేపర్ కొనేవాళ్ళు లేక కొన్ని చోట్ల Sakshi పేపర్ ఉచితంగా పంచుతున్నారు. పర్లేదు తీసుకోండి, పర్లేదు తీసుకోండి అని చెప్పి. అరే మన హైదరాబాద్లో మా ఇంటికి కూడా వచ్చారు బాబు. అసలు ఇప్పుడు కొత్త ఆఫర్ సార్, 15 రోజులు ఉచితం సార్, ఆ తర్వాత సార్ ఇంత అమౌంట్ సార్, నమస్కారం సార్, నాకు వద్దు సార్, మీరు వెళ్ళండి సార్ అని చెప్పి పంపారు. సార్ సార్ కాదు సార్, ఫ్రీ సార్, మాకు వద్దు సార్, వెళ్ళండి సార్ అని పంపారు. మరి వాళ్ళు కావాలని వచ్చారో నిజంగానే వచ్చారో ఇంకా వాళ్ళకి తెలియాలి. సో విషయం ఏంటి, ఇప్పుడు ఆ Sakshi సర్క్యులేషన్ పడిపోయింది, అది కొనేవాడు లేడు. బయట వచ్చేసి పేపర్లలోకి పొట్లాలు కడతాను కూడా వాడతల్లా, ఎందుకు ప్రమాదం కాబట్టి. ఇక పిల్లోడు ముడ్డేమో తొడవచ్చు అంటే ఆ టిష్యూ పేపర్ అంటే తుడుతారు. మళ్ళీ ఈ పిల్లోడు ముడి తుడిచినప్పుడు కూడా ఆ పేపర్ ఉన్నటువంటి నలుపు అంతా అటుకు మళ్ళీ ఇబ్బంది కదా, లేని రోగాలు వస్తాయి. సో వాళ్ళు వాడతల్లా. చివరికి ఎట్ట తయారైందంటే ఈ సాక్షిని ఎక్కడన్నా ఎవరన్నా ఎవరో లేరు రాడంటే ఆ పేపర్ ఆడ పెట్టేసి వెళ్ళిపోతున్నారు, చదువుకుంటారు అన్నట్టు. లేదన్నప్పుడు దాని షాపు దగ్గర అంటించేస్తున్నారు. ఎందుకు? అందులో వచ్చేసి రాసేది ఏంటి, రాతలు కాదు, అసత్యమైనటువంటి దారుణమైనటువంటి రోతలు అందులో. అందుకే కంపరం ముడతాం జనాలకి. సో చివరికి అంత దారుణం దిగజారిపోయింది అనమాట Sakshi. మీలో Sakshi చదువుతున్న ఎవరైనా కనుక ఉంటే మనస్ఫూర్తిగా గుండెల మీద చేసుకొని ఆ Sakshi ఇంకా ఎందుకు చదువుతున్నారు కింద కామెంట్లో తెలియచేయండి. ఏ చదవనా పాడా, ఆ పేపర్ చాలా వచ్చింది, పలానా దానికి వాడచ్చు అంటారు, దేనికి వాడవచ్చు కింద కామెంట్లో తెలియచేయండి.